కళమ్మ, రాఘవరావు వెళ్ళిపోయారు. వారికి కొడుకును వదిలిపెట్టిపోవడం బొత్తిగా ఇష్టం లేదు. కానీ రాజారాం మాటలపై విశ్వాసము, గౌరవము ఉన్నాయి కాబట్టి వదిలి వెళ్లారు. కారులో తిరిగొస్తుంటే ట్యాంకు బండపై కాసేపు తిరిగొస్తామంటూ పిల్లలు దిగిపోయారు. శరీరం భర్త పక్కన కారులో ఉన్న మనసు ఎక్కడో ఉంది హేమలతకు. హేమా, ఏంటి ఆలోచిస్తున్నావు? ఆహా, ఏం లేదు అంది. నువ్వు మనసులో ఏదో ఉంచుకుని పైకి మరేదో మాట్లాడినప్పటి వణుకు నాకు కొత్త. ఏం చెప్పాలి? ఆమె కింద పెదవిని పళ్లతో నొక్కి పట్టింది. ఆలోచిస్తున్న విషయమే చెప్పు. ఈరోజు మురళి ఉత్తరం వచ్చింది. ఓ ఐసి, ఎప్పట్లా జవాబు రాయి. ఈ నాటకంలో అతన్ని ఎందుకు ఇరికించాలి? అంతా అతనికి చెబుతాను. ఇలాంటి విషయాలు ఒంటరిగా ఉన్నప్పుడు వింటే మనసు వికలమైపోతుంది. అదీకాక చదువును అశ్రద్ధ చేస్తాడు. హర్షను ఉండమని ఎందుకన్నారు? డాక్టర్ చంద్ర ఆదేశంపై అలా చేయవలసి వచ్చింది. దీర్ఘంగా నిశ్వసించింది. నువ్వు ఉత్సాహంగా ఉంటే ఇంతకంటే పెద్ద సమస్యలను అవలీలగా ఎదుర్కొంటాను హేమ. ఆమె మాట్లాడలేదు. నీ చిరునవ్వు ఉత్ప్రేరకంలా పనిచేస్తుంది. ఆమె నవ్వింది, కానీ జీవం లేని నవ్వు. మనం రోజూ తినే ఆహారమే చూడు, తీయగా ఉంటే తినగలమా? అలాగే జీవితంలో కూడా సంతోషం, విచారం, సమస్యలు ఉంటాయి. ఒక చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ రెండో చేత్తో ఆమె భుజాలు నిమిరాడు. తాజ్లో కాఫీ తాగి ఇల్లు చేరుకున్నారు. రెండు రోజులు అందరూ కలిసి యాదగిరిగుట్ట, నాగార్జున సాగర్ తిరిగొచ్చారు. మూడో రోజు సాయంత్రం పేకాడుతుండగా ఇంటి ముందు ట్యాక్సీ వచ్చి ఆగింది. రాజారాం కిటికీ కర్టెన్ తొలగించి చూశాడు. అందమైన ఆరడుగుల యువకుడు నేమ్ ప్లేట్ జాగ్రత్తగా చదివి ట్యాక్సీవాడికి డబ్బులిస్తున్నాడు. ఎవరు చిన్నాన్నా? ఎవరో కొత్తవారు, నేను ఎప్పుడూ చూడలేదు. అతని మీదుగా వంగి తను చూశాడు హర్ష. ఆగంతకుణ్ణి చూడగానే అతని కళ్ళు మెలమెల్లాడాయి. ధీర్! ఒక అంగలో బయటికి వెళ్ళాడు హర్ష. అతని చేతులు పట్టుకున్నాడు. హిందీలో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇల్లు తేలిగ్గా దొరికిందట్రా. Thank you. Address పూర్తిగా ప్లాన్లా వేశావు. ఏంటంత అర్జెంటు? తర్వాత రా, మా చిన్నమ్మను ఆమె భర్తను చూద్దాం. అతన్ని లివింగ్ రూంలోకి తెచ్చాడు. నమస్తే నమస్తే. దాదాపు ముగ్గురు ఒకేసారి నమస్కరించారు. ఆంటీ, అంకుల్, వాళ్ళ అమ్మాయి బిందు పరిచయం చేశాడు. గ్లాడ్ టు మీట్ you మరోసారి నమస్కరించాడు. నా క్లాస్మేట్ ప్లస్ రూమ్మేట్ చిన్నాన్న, పంజాబ్ నుండి వచ్చాడు. మంచి ఇంటెలిజెంట్. వాళ్ళక్క అమెరికాలో ఉంది, అన్న యూకేలో ఉన్నాడు. వీడు చదువు అయిపోగానే జర్మనీ వెళతానంటున్నాడు. ఎలక్టివ్స్ ఏమిటి? మెకానిక్స్. ఆ తర్వాత అందరూ టీ తాగసాగారు. అప్పుడు హర్ష బిందును గమనించసాగాడు. ఆమె ధీర్నే గమనిస్తోంది, ఆరాధనతో మాత్రం కాదు. రంగు, పర్సనాలిటీ మనిషి పెరిగిన వాతావరణం మీద ఆధారపడి ఉంటుందంటే నమ్మలేకపోయేది.
ధీర్ ముందు హర్ష వెలవెలబోతున్నాడు. అతని శరీరమంతా అత్యంత శ్రద్ధతో మలిచినట్టుంది. మరోసారి హర్షను అతన్ని పోల్చి చూసింది. భగవంతుడికి ఎందుకెంత పక్షపాతమో, తన సృష్టిలోని జీవరాశులను ఒకే తీరున ఎందుకు మలచడు? నిస్పృహగా ఒక నిట్టూర్పు వదిలింది. హర్ష చటుక్కుని లేచాడు. చిన్నాన్న, మేమలా తిరిగొస్తాం. హర్ష, నేను వస్తాను. బిందు లేచింది. నాకు వేరే పనులున్నాయి బిందు, సాయంత్రం అందరం కలిసిపోదాం అన్నాడు కంగారుగా. ఆమెను రానీరా హిందీలో అన్నాడు ధీర్. సాయంత్రం అన్నానుగా. ఆమె జవాబుతో నిమిత్తం లేనట్టు వెళ్ళిపోయాడు. పొగరుమోతు, పళ్ళు కొరికింది బిందు. లాల్ దగ్గర కొత్త రకం నగలొచ్చేట బిందు. ఆమె దృష్టి మరోవైపు తిప్పాలని చెప్పాడు తండ్రి. నాన్న, చీరలు రైతులే కాదు, జీవితంలో చాలా ఉన్నాయి, నగలంటే పడి చావడం లేదు. విసురుగా మేడపైకి వెళ్ళింది బిందు. ఏంటండి ఇవంతా? నీకు తెలియనివి నాకు మాత్రం ఏం తెలుసు హేమ? అతను సాలోచనగా ఫోన్ దగ్గరకు వెళ్ళాడు. ఫోన్ చేసి పూర్ణచంద్రకు ధీర్ ఆగమన వార్త అందజేశాడు. గుడ్, డ్రామా మొదలవుతుంది. వాళ్ళు ఎక్కడికి వెళతామన్నా అడ్డు చెప్పకు. హద్దు మీరితే ఇద్దరినీ స్టడీ చేశాను. ఆ రకమైన తెగింపు లేదు. నువ్వు అనవసరంగా బాధపడకు. పూర్ణచంద్ర ఫోన్ పెట్టేశాడు. రాజారాం క్లుప్తంగా జరిగిన విషయాలు భార్యకు చెప్పాడు. హర్ష ఆస్తి కోసం ఆడే ఆట అతనే అంగీకరించాడట. ఏంటోనండి, నాకంతా అయోమయంగా ఉంది. మొన్న బిందు డాక్టర్తో ఏం మాట్లాడిందో చెప్పిందా? అదేం చెబుతుంది, ఆయనే దాంతో కొన్ని విషయాలు చర్చించారట. అంది. అసహాయ పరిస్థితుల్లో నిట్టూర్చడం నేర్చుకుంది హేమలత. సాయంత్రం నాలుగింటికొచ్చారు స్నేహితులిద్దరూ. హిమబిందు భోజనం చేయకుండా అలక సాగించింది. ఏమిట్రా ఇంత ఆలస్యం? మేము బయట భోజనం చేశాం పిన్ని. మరి బిందు మీకోసం కూర్చుంది. Oh no aunty, I'm sorry. Harsha చకచకా పైకి వెళ్ళాడు. ధీర్కు ఎందుకు అక్కడి నుండి పారిపోవాలనుంది. అన్నా చెల్లెలు వివాహం చేసుకోవడం ఏమిటి? హేమ తెచ్చిన టీ తీసుకుని thank you అన్నాడు. పైనుండి బిందు అరుపులు వినిపించాయి. ధీర్ ప్రతి పనికి ఒక ప్రత్యేకత కలిగిస్తాడు. మనకంటే కొన్ని విషయాల్లో వారు ముందంజ వేశారని చెప్పక తప్పదు. బిందు వాటిని విపారిత నేత్రాలతో చూస్తోంది. ఆ రోజు ముగ్గురు సినిమాకు వెళ్లాలని తయారయ్యారు. హర్ష తన గదిలో కూర్చుని ముస్తాబవుతున్నాడు. హిమబిందు చక్కగా ముస్తాబై వచ్చింది. ఈ మధ్య హర్ష ప్రతిదానికి ఫ్యాంటాస్టిక్, ఎక్సలెంట్ అనడం లేదు, అన్యమనస్కంగా ఉంటున్నాడు. హర్ష, ఇదిగో ఈ చీర ఎలా ఉంది? ఫైన్. ఫైన్ అంటావేమిట్రా, సూపర్ ఫైన్ అను. మీరు ఎంతో అందంగా ఉన్నారు. మా వాడి ఫియాన్సీ కాకపోతే. వెనక నుండి దీర్ఘంఠం వినిపించింది. కాకపోతే మిలమిల్లాడే కళ్ళతో రెట్టించింది బిందు. చెబితే వాడు ఊరుకుంటాడు. ఉహుం, హర్ష స్పోర్టివ్గా తీసుకుంటాడు. దూరంగా, ఎవరికీ కనిపించినంత దూరంగా ఎత్తుకుపోయేవాణ్ణి.
నిజం? బిందు ఆహ్లాదకరంగా నవ్వింది. చాలే, ఈ పంజాబ్ వాళ్ళని నమ్మకూడదు తెలుగులో కసిరాడు. ఏమంటాడు? జలసి. మరోసారి నవ్వింది బిందు. ఏం చెప్పలేదు? నాకేం జలసి లేదు. సినిమా థియేటరు మన మామగారిది కాదు, బయలుదేరదాం అన్నాడు. ముగ్గురు బయటకొచ్చారు. త్వరగా తనెక్కేశాడు హర్ష. తర్వాత బిందు ఎక్కింది. ఒరే, ఫ్రంట్ సీట్లో సైగ చేశాడు హర్ష. రండి ధీర్. బిందు ఆహ్వానించి తన పక్క సీటు చూపించింది. ధీర్ తటపటాయించాడు. రండి, నా పాతివ్రత్యం ఏం ఎగిరిపోదు అంది. ధీర్ కూర్చున్నాడు. కారు కదిలింది. బిందు ధీర్గాడి ఆకర్షణలో పడిపోతుంది అనుకున్నాడు హర్ష. బిందుకు ఇప్పుడే అర్థమవుతోంది పురుషుడంటే ఏమిటో. అందమైన పురుషులు కూడా వికృతమైన భావాలు మనసులో ఉత్పన్నమైనప్పుడు అసహ్యంగా కూడా కనిపిస్తారు. అంత అందంగా కనిపించే హర్ష ఎలాగో కనిపిస్తున్నాడు. ఏమిటంత మౌనం? ధీర్ అడిగాడు. లేకపోతే వడవడా నీలాగే వాగాలా? అనవసరంగా కోపగించాడు హర్ష. థియేటర్ వచ్చింది. హర్ష టికెట్లు తెచ్చేసరికి బిందు నవ్వుతోంది. వెధవ ఫోజు వాడు ఏదో జోకేసుంటాడు అనుకున్నాడు కసిగా. Harsha, your friend is a funny man. ఎందుకు? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒరే, మనము హాస్టల్లో మధ్యాహ్నం ఆకలైతే ఏం చేస్తాన్రా? అందరి కబోర్డ్స్ వెతుకుతాం, తినడానికి ఏమైనా దొరుకుతాయేమోనని. హర్ష కూడా ఈసారి నవ్వేశాడు. అతనికి తమ అనుభవాలు గుర్తుకొచ్చాయి. కొందరు అరవారి దగ్గర వెతికితే వక్కపొడి దొరికేది. అది కూడా తీసుకుని నమిలి పారేసేవారు. సెకండ్ షో చూసొస్తే చచ్చే ఆకలి వేసేది. ఆవకాయ ముక్కలు ఆప్యాయంగా ఆరగించి నీళ్లు తాగేవారు. అదంతా చెప్పాడు. ఈ విషయంలో నేను అదృష్టవంతురాల్ని. హాస్టల్ బాధలేదు. తేలిగ్గా ఊపిరి పీల్చి గుండెల మీద చేతులు పెట్టుకుంది బిందు. ముగ్గురు హాల్లోకి వెళ్లారు. ఇద్దరి మధ్యలో కూర్చున్నాను. మళ్లీ ఇబ్బందిగా చూశాడు హర్ష. ముగ్గురు సినిమా చూడడంలో మునిగిపోయారు. విశ్రాంతి సమయంలో ముగ్గురు బయటకొచ్చారు. చిప్స్ కొని ఇద్దరికి ఇచ్చి తను తీసుకుంది Bindu. Thank you very much. ఆప్యాయంగా ఆమె చేయి నొక్కాడు ధీర్. ఆమె హర్షవంక చూసింది. అతను ఎందుకో బలవంతంగా గరళంలా కోపాన్ని దిగమింగుతున్నాడని గ్రహించింది. ఆమెకు డాక్టర్ పూర్ణచంద్ర చెప్పింది నిజమేనేమో అనిపించింది. అతనికి నిజంగా తనంటే అభిమానం లేదా? తన డబ్బు కోసమే ప్రేమిస్తున్నాడా? ఏంటంత మౌనంగా నిల్చున్నారిద్దరూ? ఎలాంటి సంకోచం లేక ఇద్దరి భుజాలపై చేయి వేశాడు ధీర్. మా ఆంధ్ర అమ్మాయిలు మీ వాళ్ళంత ముందంజ వేయలేదు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో, లేకపోతే చెంపదెబ్బలు తినగలవు. ఆ అమ్మాయి సంగతేమో గాని మొదట నువ్వు పగలగొట్టేలా ఉన్నావు. ధీర్ మరోసారి నవ్వాడు. అదేం లేదు ధీర్, మా మగవారే భార్య పరాయివాణ్ణి చూస్తే పతనమైపోతుందనుకుంటారు. తన భుజం మీదుగా పడిన అతని చేతిని ఆప్యాయంగా నిమిరింది. హర్ష ముఖం మార్చుకున్నాడు. ఇంటికొచ్చాక బిందుకు హర్షం తలుచుకుంటే జాలేసింది. తన కోసం తల్లిదండ్రులను ఎదిరించాడు పాపం. లేచి నైట్ గౌన్తోనే మెల్లగా అతని గదిలోకి వెళ్ళింది. నిద్రపోలేదు. చేతులు కట్టుకుని పచార్లు చేస్తున్నాడు. హర్ష.
నువ్వా ఇంత రాత్రప్పుడు కిందకెందుకొచ్చావు? తీక్షణంగా అడిగాడు అతను. ఏం? ఎదురు ప్రశ్న వేసింది బిందు. అతను పరీక్షగా ఆమె వంక చూశాడు. సన్నగా తెల్లని నైట్ గౌన్లో నుండి బిందు శరీరపు వంపులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతనికి ఒక రకమైన వికారం కలిగింది. దగ్గరగా వచ్చి ఆమె భుజాలపై చేతులు వేశాడు. ఆమె అభ్యంతరం చెప్పలేదు. ఆమె శ్వాస అతనికి వేడిగా తగిలింది. ఆమె వాడిన సబ్బు తాలూకా సువాసనలు మత్తెక్కిస్తున్నాయి. బిందు తనను తాను మైమరిచిపోయి ఆమెను దగ్గరగా లాక్కోబోయాడు. హర్ష! అతని స్పర్శానుభూతిలో తనకు కావలసిన మధురానుభూతిని వెతుక్కోసాగింది. తను అనవసరంగా పొరపాటు పడింది. తనను ఆరాధిస్తున్నాడు. తన డబ్బు అతనికెందుకు? ఆలోచిస్తూ అతని భుజం మీద ఒరిగిపోయింది. బిందులో ఒక పాలు లైంగిక వాంఛ హెచ్చు. పూర్ణచంద్ర మాటలు అతని చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆమెను వెంటనే వదిలేశాడు. వెళ్ళి నిద్రపో బిందు. ఆమెను బయటకు నెట్టి తలుపులు వేసుకున్నాడు. అతనికి ఏం కావాలో తెలియడం లేదు. ఒకసారి పారిపోవాలనిపిస్తోంది. బిందు అందమైన కళ్ళు అంతకంటే అందమైన ఆస్తి ఊరిస్తున్నాయి. ముఖాన పట్టిన చెమట ఒత్తుకున్నాడు. అతని గుండె నిండా గాలి పీల్చుకుని పడక దగ్గరికి వెళ్ళాడు. తోటలో నుండి కిలకిలా నవ్వులు వినిపించాయి. అపరిచితుడైనట్టు చూసి వెంటనే తోటలోకి వెళ్ళిపోయాడు. సిమెంటు చప్టా మీద ధీరు బిందు కూర్చునున్నారు. మీరేం చేస్తారు? భోజనం చేస్తాను, సినిమాలు చూస్తాను. ఈసారి ధీరు నవ్వాడు. బిందు శృతి కలిపింది. అది కాదండి, ఇంటర్ రిజల్ట్స్ వస్తాయి కదా, అప్పుడు చదువుతారా లేక పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేయమంటున్నారు మా వాళ్ళు. మీ విషయం అడుగుతున్నాను. వాళ్ళు ఎలా చెబితే అలా చేస్తాను. మీరు నిజాయితీగా చెప్పడం లేదు. పెద్దవారు చెప్పినట్లు వింటే హర్షను పెళ్లి చేసుకోరు. ఓ అదా, నవ్వింది. నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది. హర్ష గుండెలు ఎదురాయి. అప్రయత్నంగా ఆ అన్నాడు. రా హర్ష, అలా నిలబడిపోయావేం? ధీరు పిలిచాడు. హర్ష ముందుకొచ్చాడు. తనకే సిగ్గుగా ఉంది. బిందు డ్రెస్ అవతలవాడికి ఎలా ఉంటుంది? బిందు, నువ్వు పైకి వెళ్ళు. మళ్ళీ మొగబుద్ధి గల హర్ష కనిపించాడు. అతని వంక ఒకసారి చూసి వెళ్ళిపోయింది. అతను తేలిగ్గా నిట్టూర్పు వదిలాడు. ఏంట్రా ఈ సస్పెన్స్? ధీరు అసహనంగా అడిగాడు. ఒరేయ్, ఎన్నోసార్లు నీకు చాలా విషయాల్లో తోడుపడ్డాను. ఓ రెండు రోజులుండు. వచ్చిన దగ్గర నుండి అదే మాట అంటావు, అసలు సంగతి చెప్పావు. అదంత ముఖ్య విషయం కాదు. నీ సిన్సియర్ ఒపీనియన్ ఏమిటి బిందు విషయంలో? ప్రేమించి పెళ్లికి సిద్ధంగా కూర్చుని నా అభిప్రాయం అడగడానికి సిగ్గులేదట్రా? అబ్బా, అసలు విషయం చెప్పరా. చెప్పడానికేముంది, మనిషి ఎదిగింది, మనసు ఎదగలేదు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అన్నాడు. హర్ష మాట్లాడక వెళ్ళిపోయాడు. ధీరు నవ్వుకున్నాడు. బోతార్ సైకిక్ అనుకున్నాడు. మర్నాడు అందరూ పేకాడుతుంటే తనకేదో పనుందని హర్ష బయటకు వెళ్ళాడు.
అక్కడున్న నలుగురు తెల్లబోయారు. అంత రహస్యమైన పనేమిటా అని. బజారంతా గాలించి రెండు మూడు రకాల సెక్స్ పుస్తకాలు తెచ్చాడు. తలనొప్పి సాకుతో గదిలో పడుకుని తలుపు వేసుకున్నాడు. హర్ష, డాక్టర్ని పిలుస్తాను. No thanks. అనారోగ్యంగా పడుకోవడం ఏమిట్రా? ఓ రెండు గంటలు నన్ను డిస్టర్బ్ చేయకండి చిన్నాన్న. తలుపు తీయకనే జవాబిచ్చాడు. సరే. అతను వెనక్కు తిరిగి వచ్చాడు. అంకుల్, ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్ లేవా? ఎందుకు లేవు? వెళదామంటావా? Yeah, can you swim Bindu? ఓ, నాకు భయం. ఊరికే కూర్చుందురు పదండి. రాజారాం అందర్నీ పిలిచాడు. వాడు ఒంట్లో బాగలేక పడుకుంటే మీ గోలేమిటి? ఆంటీ, వాడు ఏవో పుస్తకాలు తెచ్చుకున్నాడు. అలాంటి పుస్తకాలు చూడగానే వాడికి తలనొప్పి వస్తుంది. అలాంటి పుస్తకాలంటే? హేమ జిజ్ఞాసగా చూసింది. అదంతా చెప్పకూడదు, పదండి అన్నాడు. నాకు బోరు కొడుతోంది బాబు, నేను సగం చదివాను, ఇంట్రెస్టింగ్గా ఉంది. పైకి వెళ్ళి కళాపూర్ణోదయం తీసుకొచ్చింది. ఏంటే? Wonderful book mummy. Of course కొన్ని చోట్ల రీజనింగ్గా లేదు. జన్మజన్మల బంధాలు కాస్త గందరగోళంగా ఉన్నాయి. చాలు. అందరూ కారులో వెళ్లి కూర్చున్నారు. తాము ఎక్కడికి వెళుతున్నారో హర్షకు చెప్పొచ్చాడు రాజారాం. మగవారిద్దరూ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుని వెళ్లారు పూల్కి. దూరంగా కూర్చున్నారు తల్లి కూతురు. అరగంట వరకు ఉత్సాహంగా ఈదారు. అమ్మా, కళాపూర్ణోదయంలో వర్ణించిన నలకూబరుడు అచ్చం ధీర్లాగే ఉన్నాడేమో అంది. ఆచ్ఛాదితం లేని అతని వక్షం వెంట్రుకలతో గమ్మత్తుగా ఉంది. నీకు తమాషాగా వస్తాయే ఐడియాసు, హేమలత నవ్వింది. బిందు నవ్వలేదు. గంభీరంగా ఆలోచిస్తోంది. ఏంటి బిందు? అందం కొలవలేంది, వెలకట్లేంది కదమ్మా. ఎందుకు? అదిగో ఆ గులాబీని చూసి ఏమనుకుంటాం, అంత అందమైంది పెద్దది లేదని. అదిగో దూరాన చప్టా మీద గులాబీ చూడు, ఇంకా అందంగా ఉండదు. అదే సృష్టిలోని చిత్రం. అందం ఆరాధించడం నేర్చుకోవాలి, అందుకోవాలనుకుంటే ప్రమాదం. పోమ్మా. మరో పది నిమిషాలు మౌనంగా గడిచాయి. ధీరు బాత్రూం వైపు వెళ్ళాడు. అమ్మా. ఏంటి? దేవతలు యక్షులు అంతా ఉట్టిది అనుకుంటాం, కానీ నాకు ఆ ఆచారాలు, రూపులు మార్చుకునే శక్తి చాలా నచ్చుతాయమ్మా. అవి ఈ కాలంలో ఉంటే ఎంత బావుంటుంది. బిందు. ఆమెకు కూతురి ఆంతర్యం అర్థమైంది. తలెత్తేసరికి చేతులు జేబుల్లో పెట్టుకుని హర్ష నిలబడున్నాడు. నువ్వెప్పుడొచ్చావు? హేమ ప్రశ్నకు జవాబివ్వలేదు. బిందు పక్కన కూర్చున్నాడు. కామరూపులైతే ఇష్టమొచ్చిన రీతి సంచరించాలనే కదూ, డామిట్. ఓ, నువ్వొచ్చావా? అతని మాట విన్నట్టే అడిగింది. నేను అడిగిన దానికి జవాబు ఇవ్వలేదా? అది మనకిష్టమైన ఆకారం ధరించవచ్చునని.
Hello Harsha, how are you stupid guy? Dheer వచ్చాడు. అతను పూర్తిగా దుస్తులు ధరించున్నాడు. ఫైన్ అన్నాడు ముక్తసరిగా. అందరూ ఇంటికి తిరిగొచ్చారు. హర్ష ముఖం మార్చుకున్నాడు. హర్ష, నన్ను వెళ్ళిపోనివరా, నువ్వు తీరిగ్గారా అభ్యర్థించాడు ధీర్. అలాగే, thank you very much నా అభ్యర్థన మన్నించి వచ్చినందుకు. ఇప్పుడైనా చెబుతావా? ఏంటి, ఎందుకు పిలిపించావో చెప్పాడు. ధీర్ తెల్లముఖం వేశాడు. ఇలాంటివి కూడా జరుగుతాయా అని ఆశ్చర్యపోయాడు. మాట్లాడవేమిరా? It sounds foolish. అంతకంటే అందమైన అమ్మాయిలు లేరా? ఉన్నారు. నాకు కావాల్సింది అది కాదు. పూర్ ఫెలో, ఆ అమ్మాయి ఒక్కతే ఇన్నోసెంట్ అనుకున్నాను. నువ్వేం తక్కువ కాదు. డామిట్, ఛాన్సెస్ తీసుకోకు. ఆ తర్వాత ఇద్దరూ తలుపేసుకుని చాలాసేపు మాట్లాడుకున్నారు. హర్ష రెండు రోజుల్లో వెళ్ళిపోవాలని నిశ్చయమైంది. ఆ విషయం తలుచుకుంటే బిందు హృదయం బరువెక్కుతోంది. ఈరోజు ఎక్కడికైనా ఎవరూ లేని చోటుకు వెళదాం హర్ష. ఏకాంతం కావాలా? అవును. బిందులో ఒక పాలు లైంగిక వాంఛ ఎక్కువగా ఉంది. ఆ మాట అజ్ఞాతంగా ఎవరో హెచ్చరించినట్టయింది హర్షకు. వెళ్లే లోపల రాజారాం ఆస్తి వివరాలు కనుక్కోవాలి. అది బిందు ద్వారానే అవుతుంది. బిందుకు అతను తనను నిజంగా ప్రేమిస్తున్నాడా లేదా తేల్చుకోవాలనుంది. ఇద్దరు కిద్వాయ్ గార్డెన్స్కు వెళ్లారు. హర్ష పచ్చికలో పడుకుని తను చదివిన సెక్స్ పుస్తకాల్లోని విషయాలు గుర్తు తెచ్చుకున్నాడు. కామవాంఛగల స్త్రీలను ఎలా వర్ణించారో గాని అది చక్కగా బిందుకు వర్తిస్తుంది అనుకున్నాడు. హర్ష, ఏంటి చాలా డల్లగా ఉన్నావు? అతని ఛాతీపై గీతలు గీస్తూ ఆడుకుంటోంది. ధీరు వెళ్ళిపోవడం వెలితిగా లేదు? చిన్నగా అడుగుతున్నావా? Really marvellous guy. చటుక్కున లేచి కూర్చున్నాడు హర్ష. అతను నాకంటే అందమైనవాడు కదూ? అందుకు సందేహమా? నవ్వింది. అందుకేనా ముఖం మార్చుకున్నావు? అది కాదు బిందు, మనిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అందాన్ని ఆరాధిస్తాను. చాలు. అతను ఆమె నోటికి చేయి అడ్డం పెట్టాడు. ఆమె చటుక్కున అతని హృదయంపై తలవాల్చింది. హర్ష, నేను ఇక ఒక్క నిమిషం కూడా ఒంటరిగా ఉండలేను. నన్ను నీతో తీసుకుపోవా? మా నాన్న ఆస్తి విషయాలు తేలే వరకు వివాహ విషయం ఎత్తేలా లేరు అంది. అతను ఆమెను దూరంగా నెట్టాడు. బిందు అతన్ని చూసి ప్రవరాఖ్యుణ్ణి గుర్తు తెచ్చుకుంది. అతను ప్రేమించేది నిన్ను కాదు, నీ వెనకాలన్న ఆస్తిని డియర్. పూర్ణచంద్ర అజ్ఞాతంగా హెచ్చరించినట్టు వినిపించింది. మనం తొందరపడకూడదు. హర్ష చెమట తుడుచుకున్నాడు. అంటే మీ నాన్న ఆస్తి విషయాలు తేలని? ఇంకా తేలేదేముంది, అంత అప్పులు తీర్చడానికే సరిపోతుందని నాన్న అమ్మ అనుకున్నారు. ఆహా, నిజంగానా? అవును హర్ష, వారి ఆస్తితో మనకేంటి సంబంధం? నువ్వు చదువుకుంటున్నావు, సంపాదిస్తున్నావు, హాయిగా ఉండొచ్చు అంది అతని భుజం మీద తల అంచి. మీ నాన్న నాటకం ఆడుతున్నాడు. ఎందుకు? నిన్ను నాకిచ్చే ఇష్టం లేక? నాటకంలో అంతర్నాటకం మనం ఆడదాం, ఎన్నాళ్ళకైనా ఆస్తి మందేగా. అవుననుకో. ఇంకా ఏంటి సందేహం? అది కాదు బిందు, నీకు అందం పట్ల ఆరాధన ఎక్కువ. నాకంటే అందమైన వాడు కనిపిస్తే?
పారిపోన్లే, ఒక్కొక్క రోజు గడిచిన కొద్దీ ఎదుగుతాం హర్ష. నిన్ను చూసిన రోజు ఎంతగా చలించానంటే నువ్వు లేందే బ్రతకలేను అనుకున్నాను. మరి ధీర్ని చూసి ఏమనుకున్నావు? అందగాడు. అంత అందం స్వంతం చేసుకున్నందుకు అతనిపై అసూయ కలిగిన మాట వాస్తవమే. అతనితో జీవితం గడపాలని కోరుకోలేదు. చిచ్చి, ఏం మాటలు? అతన్ని వదిలి దూరం జరిగింది. నిజం అంగీకరించలేకపోతున్నావు బిందు, లేకపోతే కామరూపులు కావాలని కోరవు. హర్ష, అరుపులు వద్దు, నీ మనసు చెప్పాను. నా మనసు పరీక్షించడానికైనా దీన్ని పిలిపించావు. దెబ్బతిన్న లేడివలే చూసింది. ఆమె కళ్ళు రోషాన్ని కక్కుతున్నాయి. తప్ప? చి, తలుచుకుంటే అసహ్యం వేస్తోంది. చెరచెరా బయటకొచ్చింది. బిందు! హర్ష కంగారుగా లేచాడు. సాయంత్రం వరకు రారని భావించిన హేమకు బిందు ఆ తర్వాత హర్ష రావడం ఆశ్చర్యం కలిగించింది. అదీగాక రోజులా చట్టాపట్టాలు వేసుకుని రాలేదు. బిందు ముందొచ్చింది. ఆమె చూపులు దెబ్బతిన్న లేడి చూపుల్లా ఉన్నాయి. తర్వాత హర్షొచ్చాడు. ఏం జరిగింది అడిగితే చెబుతారా అనుకుంది. వడ్డించేదా బిందు? మొదట మీరు కానియండి, నేను ఆకలైనప్పుడు భోంచేస్తాను. తలుపు బిగించుకుంది. హేమలత మాట్లాడుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర నిల్చుంది. రాజారాం రాగానే అందరూ భోజనాలు కూర్చున్నారు. బిందు లేదా? అలక. ఐసి, ఏమన్నా అనుకున్నారా? అబ్బే, ఏ ఏదో మామూలు, హర్ష కంగారుగా చెప్పాడు. రాజారాం నవ్వాడు. హర్ష కూడా సరిగ్గా భోంచేయలేకపోయాడు. అతను చేయి కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. రాజారాం చెంపల దగ్గర ఒకటి రెండు తెల్ల వెంట్రుకలు కనిపించాయి. పాపం అంకుల్ చాలా ఫీల్ అవుతున్నాళ్లా ఉంది అనుకున్నాడు. నౌకరు పోస్టు తెచ్చాడు. ఏంటో చదవరా హర్ష? భోజనం అయ్యే వరకు ఆగలేరా? హేమ అడిగింది. వాడేం పరాయివాడా? హర్ష ఉత్తరాలు విప్పాడు. ఒకటి రాఘవరావు రాశాడు, హర్షను త్వరగా పంపమని. రెండోది చలపతిరావు గారు రాశారు. చదివేదా? క్యారియాన్. రాజారాం గారికి, మీ క్షమార్పణలు అక్కర్లేదు. మన స్నేహపు విలువల్ని మీరు కలుషితం చేసినప్పుడు నేను మాత్రం మీ మర్యాద ఎందుకు కాపాడాలి? ఇల్లు స్వాధీనం చేస్తామన్నారు, అదేదో త్వరగా చేయండి. ఆ తర్వాత చదవలేకపోయాడు. హేమ కళ్ళొత్తుకుంది. రాజారాం జాలిగా చూశాడు. ఆస్తంతా పోయింది, ఇల్లైనా ఉంటుందనుకున్నాను. ఈ సమయంలో మీ నాన్నున్నా బావుండేది హేమ. అమ్మా నాన్న డబ్బుంచుకుని లేదంటున్నారని అపోహపడుతున్నారా? హర్ష రోషంగా అడిగాడు. అతను ఇప్పుడిప్పుడే తెలుగువాళ్లా మాట్లాడుతున్నాడు. వాళ్ళు అంటున్నారని కాదు, మావయ్య పెద్దవారు, పలుకుబడి కలవారు, అప్పైన ఇప్పించేవారని రాజారాం అన్నాడు. మరి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించండి. వద్దండి, ఆయన అమ్మపోయాక జీవితమంతా ఆవేదనాపూర్వకంగా గడిపారు. ఇప్పుడిప్పుడే మనసు మరోవైపు మళ్లించుకున్నారు. ఈ సంసార జంజాటంలోకి లాక్కండి. హేమలత ప్రార్థనాపూర్వకంగా చూసింది.
అదే ఆలోచిస్తున్నాను. కనీసం వీళ్ల వివాహానికైనా రప్పించాలి కదా. రాజారాం హర్షవంక చూశాడు. అతను తల వంచాడు. దయచేసి ఆ పని మాత్రం చేయకండి అన్నదామె. బిందు జ్యువెలరీ అంతా కలిపి ఎంతుంటుంది? పదివేలు చేస్తుందేమో. మీరు అనవసరంగా బాధపడకండి. అక్కయ్యే కదా, డబ్బుకు నగలకు పేచి పెట్టదు. ఈ వ్యాపారం వైండప్ చేయండి. నాకొచ్చేది మనిద్దరికీ చాలు. పెళ్లికైనా ఖర్చులు కావద్దా? సాంఘిక ఆచారాలకు విరుద్ధంగా జరిగే పెళ్లికి ఆర్భాటం ఎందుకు? హర్ష మెల్లగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతనికి రాజారాం దంపతుల ఆర్థిక సమస్యలు వినడం ఏమాత్రం ఇష్టం లేదు. తలుపులు గట్టిగా వేసుకున్నాడు. అతను తన ప్రవర్తన, నిర్ణయాలు పునశ్చరణ చేసుకున్నాడు. ఎందుకో కళ్ళు చెమర్చాయి.